పట్ల
మీరు కూడా జరగండి.
అట్లా మస్తు ఫ్రీగా ఉండండి.
ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో
ఆపండి.
ఆపండి, మాట్లాడుతుంది.
ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి నూట తొంభై నాలుగో జయంతి సందర్భంగా ఇక్కడ బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ గారు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ఎమ్మెల్యే లక్ష్మీనారాయణ గారు, అలాగే అన్నా సీనన్న గారు, ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ దేశంలో బాల్య బాలికలు చదువుకుంటేనే వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే ఆలోచనతో సావిత్రిబాయి పూలే చిన్నతనంలోనే jyotirao ఫులేతో వివాహమైన తర్వాత ఆ కాలంలో అప్పటి పాలకులు ఎంత వ్యతిరేకిస్తున్నా కానీ పిల్లలకు విద్యాభ్యాసం ఉంటే తమ జీవితాలు చక్కబరుచుకుంటారు ఉద్దేశంతో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని విధాలుగా దాడులు చేసినా ఆ రోజు పాఠశాలలు ఓపెన్ చేసి ఆమెనే ఉపాధ్యాయురాలుగా, మొదటి ఉపాధ్యాయురాలుగా ఆమె పిల్లలకు పాఠాలు నేర్పించి అనేక విషయాలలో ఈ ఆడపిల్లల జీవితాలను చిన్నతనంలో పెళ్ళిళ్ళు కావడము, వాళ్ళు వితంతులు కావడము, ఇలాంటి విషయాలపై ఉద్యమాలు చేసి, అలాగే అప్పుడు ప్లేగు వచ్చి వాళ్ళకు సేవ చేసుకుంటూనే ఆమె జీవితము ముగిసింది. అలాంటి సావిత్రిబాయి పూలే ఆదర్శాలను ఈరోజు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈరోజు అన్ని విషయాల్లో మహిళలకు అగ్రస్థానం ఇస్తూ అనేక విషయాలలో అనేక పథకాలు తీసుకొచ్చి ముందుకు సాగుతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీలో పనిచేస్తున్నందుకు మేము ఎంతో గర్విస్తూ ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో ఇప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారు మాట్లాడతారు.
ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, మాజీ శాసనసభ్యులు ఎండల లక్ష్మీనారాయణ గారు, ఎంబీసీ మాజీ చైర్మన్ శ్రీనివాస్ గారు, భాగ్యలక్ష్మి గారు, విచ్చేసినటువంటి కార్యకర్త సోదరులు, పాత్రికేయ మిత్రులు, బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి పురస్కరించుకొని వారికి నివాళులు అర్పించడం అంటే వారి ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వారి జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ఉండే వివక్షతను రూపుమాపడానికి, ఆ రుగ్మతలను కూడా పారదోలడానికి తన జీవితం అంతా కూడా ఏ రకంగా పోరాడి ఉద్యమించి మహిళలకు ఇవాళ ఒక స్ఫూర్తిదాయకంగా మెలిగిందో, మహాత్మా జ్యోతిబా ఫులే చిన్న వయసులోనే సావిత్రిబాయి ఫులేను పెళ్లి చేసుకొని ఒక నిరక్షరాస్యుడు, పేద కుటుంబంలో పుట్టిన సావిత్రిబాయి ఫులేకు అక్షరాభ్యాసం చేయించి విద్య నేర్పించి విద్య ద్వారానే వికాసం చెందొచ్చని, చదువుకు మించిన సంపద ఏదీ లేదని, ఆ రోజుల్లో ముఖ్యంగా మహిళలు అసలు చదువుకోవడానికే వీల్లేదని ఏవైతే ఆ రోజు ఆ సమాజం యొక్క కట్టుబాట్లను తెంచుకొని జ్యోతిబా ఫులే తన భార్యకు చదువు నేర్పించి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగానే ఈ దేశంలో ఆ ఖ్యాతి ఒక బీసీ బిడ్డ మహిళకు దక్కిందంటే మనమందరం కూడా గర్వపడాలి. ఈనాడు మహిళలు కూడా స్ఫూర్తిగా తీసుకొని అన్ని రంగాల్లో రాణించాలంటే చదువే ముఖ్యమని, ఆ రకంగా కట్టుబాట్లను తెంచుకొని ఏ రకంగా వారు పాఠశాలలు తెరిపిస్తే ఏ రకమైనటువంటి మరి ప్రతిబంధకాలు ఏర్పడ్డాయో జీవితం అంతా కూడా ఇద్దరు దంపతులు అణగారిన ప్రజానీకం కోసం, బీసీల యొక్క మరి అభ్యున్నతి కోసం వారు ఏ రకంగా ఉద్యమించి సాధించారో వారి ఆశయాలను కొనసాగింపుగా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మహిళలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేయడమే కాకుండా అసాధ్యం అనుకున్న దాన్ని చట్టసభల్లో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్లు కల్పించి చట్టసభల్లో కూడా మరి మహిళలు ఉండాలి, అప్పుడే మహిళలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు నారీ శక్తి అభివందన పేరు మీద కూడా ఇవాళ మరి ముఖ్యంగా స్వయం సహాయక బృందాలకు కానివ్వండి, లేదా ఇవాళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వీధి వ్యాపారాలు కూడా ఏ రకమైనటువంటి పథకాల ద్వారా వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని అందించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడే ప్రయత్నం అయితే చేస్తున్నారో, చివరికి వాళ్ళ వ్యవసాయ రంగంలో కూడా మరి డ్రోన్ మాధ్యమం ద్వారా మహిళా గ్రూపులకే ఆ బాధ్యతలు అప్పగించి ఆ యొక్క మరి ఫర్టిలైజర్స్ కానీ యూరియా కానీ మరి ఆ పొలాల్లో మరి చిలకించేదానికి పూర్తిగా మహిళలకే ఆ బాధ్యతలు అప్పగించడం. ఈ రకంగా మహిళలు సావిత్రిబాయి ఫులేను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లో కూడా రానవలసిన అవసరం ఉంది. తెలంగాణలో కూడా ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఆలస్యమైనప్పటికీ ఇవాళ సావిత్రిబాయి ఫులే జయంతిని మరి మహిళా ఉపాధ్యాయురాలుగా మరి ఈరోజు పరిగణిస్తూ ప్రభుత్వ పరంగా అన్ని పాఠశాలలు కూడా ఉత్సవాలు జరపడం శుభపరిణామం. కానీ అంతటితో సరిపోదు. మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అయితే హామీలు ఇచ్చారో బీసీలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేస్తామని బీసీల ఓట్లు పొంది సంవత్సరం కావస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్, ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ మీద రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. మీరు బీసీ సబ్ప్లాన్కు చట్టబద్ధత కల్పించి మహాత్మా జ్యోతిబా పూలే మీద మరి జనాభాకు అనుగుణంగా మరి బడ్జెట్లో నిధులు కేటాయించి వారి యొక్క అభివృద్ధికి సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా దాని మీద కనీసం ఆలోచన చేయలేదు. ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీల సంక్షేమం కోసం మరి ఆ రకంగా ఈ ఐదు సంవత్సరాలు లక్ష కోట్లు ఖర్చు పెడతామని చెప్పిన మీరు మరి మొదటి బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించి బీసీలకు అన్యాయం చేశారు. అన్నిటికి మించి స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు కల్పిస్తామని చెప్పారు. అది ఓట్లు సాధించుకోవడానికి మాత్రమే కాదని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత మీదని. మీరు ఏదో నెపంతో దాటవేసే ప్రయత్నం చేస్తే నలభై రెండు శాతాన్ని నలభై రెండు శాతం అమలుతోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి తప్పితే ఆ నలభై రెండు శాతంలో కూడా మరి ముస్లింలను ఓబీసీలో చేర్చి ముస్లింల యొక్క వాటా తన్నుకొని పోతామంటే భారతీయ జనతా పార్టీ సహించే ప్రసక్తి లేదు. మండల్ కమిషన్ సిఫార్సు ఆధారంగా ఈ పార్టీకే వృత్తిపరంగా ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు ఓబీసీలో కొనసాగుతున్నారు. అది కాదు అని చెప్పి తగుదనమ్మా అని చెప్పి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం ప్రత్యేకంగా నాలుగు శాతం రిజర్వేషన్లని ముస్లింలందరూ కూడా ఓబీసీలో జాబితాలు చేర్పించి ఓబీసీల యొక్క ఏదైతే ఇవాళ హక్కులను కాలరాయిస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేదా ఇవాళ దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతీయ పార్టీలు, ఇవాళ మమతా బెనర్జీ అయితే కానివ్వండి లేదా కర్ణాటకలో కానివ్వండి, ముస్లింలను మొత్తం కూడా ఓబీసీలో చేర్పించి అసలు ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తూ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి ఓబీసీలకు ఇవాళ నూట యాభై డివిజన్లలో యాభై డివిజన్లు బీసీలకు రావాల్సిన వాటాను ఇవాళ దాదాపు మరి ముప్పై రెండు సీట్లు ఇవాళ బీసీల పేరు మీద ముస్లింలు తన్నుకొని పోతూ ఉంటే, కాంగ్రెస్ ఓట్ల కోసం ఇవాళ బీసీల ప్రయోజనాలు పణంగా పెడతా ఉంటే రాహుల్ గాంధీ మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నాడు బీసీల పట్ల. ఇవాళ బీసీల రిజర్వేషన్ మాట్లాడే నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేదు. ఇదే నెహ్రూ గారు ఆనాడు కాకా కలేకర్ కమిషన్ను పార్లమెంట్లో ఆ కమిషన్ చేసిన సిఫార్సులు చర్చ పెట్టకుండా బుట్టదాఖలు చేసిన చరిత్ర మీదే. కానీ అంతటితో ఆగకుండా ఆనాడు ముఖ్యమంత్రులందరూ కూడా లేఖలు రాసి కులాల పేరు మీద రిజర్వేషన్లు ఇచ్చినట్టయితే ప్రతిభ కనబరుగవుతుంది, ఈ భారతదేశం మరి ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తులతో కాకుండా దిగువ శ్రేణి పౌరులతో దేశం వెనుకబడుతుందని చెప్పినటువంటి నెహ్రూ గారు, రాహుల్ గాంధీ మీ కుటుంబ చరిత్ర ఒకసారి తెలుసుకోవాలి. ఇదే రాజీవ్ గాంధీ గారు మండల్ కమిషన్ పార్లమెంట్లో విపి సింగ్ ప్రభుత్వం బీజేపీ నాయకుల మద్దతు ప్రవేశపెడితే అడ్డుకున్న చరిత్ర మీది. ఆనాడు మీరు కూడా ఇదే భాష్యం చెప్పారు.
కులాల ప్రాతిపదిక రిజర్వేషన్లు చెల్లుబాటు కాదు, పేదరికాన్ని ఆసరాగా చేసుకొని రిజర్వేషన్ కల్పించాలని చెప్పిన మీరు ఆ యొక్క మండల కమిషన్కు వ్యతిరేకంగా గంటన్నర పార్లమెంట్లో అనర్గళంగా మీరు ఉపస ఉపన్యసించిన మీరు, మరి రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ వైఖరి ఏంటి? ఇందిరాగాంధీ గారు మండల్ కమిషన్ను ఏ రకంగా తొక్కిపెట్టిందో, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం, జనతా పార్టీ ప్రభుత్వం మండల్ కమిషన్ను వారు ఏర్పాటు చేస్తే ఆ మండల్ కమిషన్ మీద చర్చ లేకుండా ఏ రకంగా ఇందిరాగాంధీ గారు తొక్కిపెట్టారో ఇది మీ చరిత్ర. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పుస్తకం పట్టుకొని వాళ్ళు ఊరేగిస్తే కాదు, రాజ్యాంగం యొక్క విలువలు కాలరాసినటువంటి చరిత్ర మీ కుటుంబానిది. బీసీల యొక్క మరి గొంతు నొక్కింది మీ ప్రభుత్వం. మీ అధ్యక్షుడిగా, ఏఐసిసి అధ్యక్షుడిగా ఒక బీసీ ఆనాడు కొనసాగితే ఏ రకంగా అవమానపరిచి, ఏ రకంగా వాళ్ళు బంధించి సోనియా గాంధీ పగ్గాలపై చెప్పిన మీది. ఆ రకంగా చరణ్ సింగ్ ప్రధానమంత్రి అయితే ఒక ఓబీసీగా, అదే రకంగా దేవగౌడ ఓబీసీగా ప్రధానమంత్రి అయితే ఏ రకంగా పదవి నుంచి తొలగించిన చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీది, మీ ఇందిరాగాంధీది. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆ బీసీలో ఉన్నటువంటి ఆ నిముత్యాలను ఇవాళ చరణ్ సింగ్ గారిని పార్టీ ఏదైనా వాళ్ళ గౌరవించి ఇవాళ భారత్ రత్న వారికి అవార్డు ఇవ్వడం జరిగింది. కర్పూరి ఠాకూర్ ఒక పేద మరి కుటుంబంలో పుట్టిన వ్యక్తి, అత్యంత వెనకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఓ మోచి మరి వృత్తిలో కొనసాగిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే, రెండుసార్లు బీహార్కు ముఖ్యమంత్రి అయితే ఎంత ఉదారంగా వారు ఆనాడు మరి అగ్రవర్ణాలు ఉన్న పేదలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన మహానుభావుడు కర్పూరి ఠాకూర్ గారు. అటువంటి మహనీయుని కూడా మీరు గౌరవించకుండా, గుర్తించకుండా కేవలం మీ కుటుంబ సభ్యులకు మాత్రమే బతికున్నప్పుడే నెహ్రూ గారికి భారతరత్న, ఇందిరాగాంధీ గారికి భారతరత్న, అదే రకంగా చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీకి భారతరత్న ఇచ్చారు. కానీ కర్పూరి ఠాకూర్కి ఇవ్వలేదు, చరణ్ సింగ్కి ఇవ్వలేదు, మన తెలంగాణ బిడ్డ పివి నరసింహరావు కూడా ఇవ్వలేదు. కానీ నరేంద్ర మోడీ గారు పెద్ద మనసుతో కర్పూరి ఠాకూర్ గారు, అదే రకంగా చరణ్ సింగ్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవిస్తే ఇది బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేయడమే కాకుండా ఈ దేశ చరిత్రలో ఇరవై ఏడు మందిని కేంద్రంలో మంత్రివర్గంలో స్థానం కల్పించింది ఓబీసీలకు. అది నరేంద్ర మోడీ ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీ మాత్రమే. జాతీయ బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించి బీసీల యొక్క అధికారాలను ఏ రకంగా వాళ్ళ హక్కులను కాపాడుతున్నటువంటి ప్రభుత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ. బీసీలను ఇవాళ ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంటే చివరికి మొన్న ఎన్నికల్లో మీరు అవకాశం ఇస్తే ప్రజలు తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రి బీసీని చేస్తామని చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు, గతంలో కేసీఆర్ గారు బీసీలను ఓటర్లుగానే వాడుకున్నారు. వాళ్ళ మరి ప్రయోజనాలు ఏ రకంగా పణంగా పెట్టి పదవులు అనుభవించారు. ఇవాళ మీరు కూనీ రాగాలు తీస్తున్నారు. ఇవాళ మొత్తం సమాజం అంతా కూడా చైతన్యవంతమైంది. బీసీల హక్కుల కోసం, బీసీల రాజ్యాధికారం కోసం ఇవాళ ఓబీసీ మోర్చా కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నడుం బిగించి ఆనాడే సావిత్రిబాయి పులేకు నిజమైన నివాళులు అర్పించడం వల్ల అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ దక్కే వరకు పోరాటం ఆగదని చెప్పి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉన్నది.